నమస్కారం ఎన్ఎస్ కి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు జగిత్యాల జిల్లా కోరుట్ల భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయం కోరుట్ల మధ్యాహ్న భోజన కార్మికులు వారి వారి సమస్యల గురించి సమావేశమయ్యారు ఇరవై రెండు సంవత్సరాల క్రితం మధ్యాహ్న భోజన పథకాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది అప్పటి నుండి నిర్విర్యామంగా మధ్యాహ్న భోజన పథకం కొనసాగుతుంది కానీ మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు ప్రభుత్వాలు మారినా నెరవేరడం లేదని కే భాగ్య కోరుట్ల మండల అధ్యక్షురాలు అన్నారు నేడు కోడిగుడ్డు ధర ఏడు రూపాయలు ఉంటే ప్రభుత్వం మాత్రం ఐదు రూపాయలు చెల్లిస్తోంది వారంలో మూడు రోజులు కోడిగుడ్లు ఉండాలని ప్రభుత్వ అధికారులు సూచించారు మూడు వేల వేతనం మాత్రమే ప్రభుత్వం ఇస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే పది రూపాయల వరకు ఉపకార వేతనం పెంచుతామని ప్రభుత్వం ఏర్పడిన ఇంతకుముందు ఎట్లాంటి ప్రకటన మధ్యాహ్న భోజనం కార్మికులకు చేయలేదని అన్నారు కొట్ల మండలం మోండ్రా భాగ్య మధ్యాహ్నం భయనం మాకు జీతాలు నెల నెల క్రిత్తం ఇవ్వలేరు మాకు జీతాలు పదివేలు పెంచుతాని ఆమెలు ఇచ్చిండు ఇప్పటికి మాకు మాకేం పెంచలేరు మూడు వేలే ఇస్తుండ్రు ఆ మూడు వేలు సువా రెండు రెండు సార్లు ఇస్తుండ్రులు వెయ్యి ఒకసారి రెండు వేలు ఒకసారి పిల్లల సువా డబ్బులు నెల నెల వస్తలేవు ఆరు నెలల బిల్లులు అయిపోయినాయి ఇప్పటికి నెలలు ఈ నెలతో ఇవ్వరు నెల బిల్లులు ఉన్నాయి మాకు అచ్చటి కోడిగుడ్లై ఇత్తలేరు అంగడి వారికి ఇచ్చినట్టు మాక్స్వే సరఫరా అయి ఉండి కోడిగుడ్లై మీరు ఇచ్చేటి గవర్నమెంట్ ఐదు రూపాయలు అయితే మేము పెట్టేటి ఏడు రూపాయలు పెట్టుకుంటున్నాం రాయజా ఇస్తువా మేము పిల్లలకు ప్రతి చేసిపోతున్నాం ఒక రూపాయి వాళ్ళకి ఏమి ఇత్తలేరు మా బాధలు మా కష్టాలు చేరికి తీసుకొని మమ్మల్ని జీతాలు పెంచేటట్టు చూసి పిల్లలకు నెల నెలకు డబ్బులు వేస్తేటట్టు యూరుంది ఎందుకనం కొంటాను నెల నెలకు డబ్బులు వేయక ఇబ్బందుల పడి అప్పులు తీసుకొచ్చుకొని మూడు రూపాయలు అడ్డి పెట్టి తెచ్చుకొని ఎళ్ళదిస్తున్నాం పిల్లలకు ఇబ్బంది కాకుండా బాధలు పడుతున్నాం ఎందుకంటే పిల్లలను గోస పెట్టద్దు బాధలు పెడితే ఇబ్బంది ఉంటుందని మేము బయట తెచ్చుకుంటా ఇబ్బందులు మీరు బిల్లు పంపకుండా మేము పిల్లలకైతే ఆకారం అయితే పెడుతున్నాం టైం టైం సి సిక్క కూరలు చేసుకుంటా పిల్లలకైతే చేస్తున్నాం మంచిగా వారానికి మూడు సార్లు ఎగ్గు పెడుతున్నాం ఇలా చిన్న పెళ్ళి చిన్నబడి పద్మ మాట్లాడుతుంది ఏమనగా పిల్లలకు సరైన అవి మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరైన హోషహాలు మాత్రం అందిస్తున్నాం పిల్లలకు మేము మాకు పదివేల జీతము ఇత్తామని ఆమెనిచ్చిండు ఆమెనిచ్చిండ్లు కానీ జీతాలు పెంచుతలేరు సరైనట్టు మాకు బిల్లులు ఎత్తలేరు ఇప్పుడు అసెంబ్లీలో ఎట్ల జరుగుతుందో మాకు సుగా వాళ్ళతో మాకు సుగా బిల్లులు చేయాలని మేము కోరుకుంటున్నాం కోరుకున్నా ఏంటనే మీరు బిల్లులు చేయకుంటే పిల్లలకు ఎక్కడి నుంచి పెట్టుడు అంగడివాడోళ్ళకు ఇచ్చినట్టు ఇవని అన్న గుడ్లు పంపివంటున్నాం మేము ఎక్క ఏం కోరుకుంటా లేము అంగడివాడోళ్ళకు మాకు అట్లనే ఇవుళ్ళని సార్ని మేము తెలియజేస్తున్నాం ఆ సారు మమ్మల్ని పట్టించుకొని అసెంబ్లీలో పట్టికి మమ్మల్ని తీసుకొని మా ఎంతోమంది అక్కడ వెళ్తుంది వెళ్తుంది కానీ మధ్యాహ్న భోజనం మాత్రం వెళ్తలేదు మేము ఎవ్వలకు సుఖ అన్నత్తలేము మధ్యాహ్న భోజనంకు ఇరవై రెండు సంవత్సరాల నుంచి వేసుకుంటా రూపాయలు అప్పటి నుంచి కష్టపడుతున్నాం మా కష్టాలు ఎవరు సుఖ ఇస్తలేరు ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు మరి ఇప్పటికైనా సారు పట్టించుకొని మమ్మల్ని చర్య తీసుకొని అసెంబ్లీలో కానీ ఎక్కడ కానీ మాకు బిల్లులు పదివేల జీతము వేయాల పిల్లలకు నెల నెలకు ఆహారం అందియాల మా పిల్లలు ఒకటి కాదు వేరే పిల్లలు ఒకటి కాదు నా పిల్లలు మొత్తము అందులోనే చదువుతారు మా పిల్లలతో మేము ఆ పిల్లలు కానీ అందరినీ ఇస్తున్నాము పిల్లలకు సుగా ఇత్తలేరు సరైనట్టు ఇప్పుడు మళ్ళా రావి జాబోసం కాబట్టి దానికి సుగా ఏమిత్తలేదు మేము ఏమన్నా కరాబు ఏత్తే ఏమన్నా ఏత్తేత్తే మీరు మమ్మల్ని ఇది చేసుకోవాలని మమ్మల్ని ఇబ్బందులు బాగా పెట్టుతున్నారు పిల్లలకు ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెట్టుకుంటారు ఒక రోజు వెనక ముందైనా ఆగేటట్లేరు ఇక్కడ ఇచ్చిన కాడ పుస్తల తాళ్ళు పెట్టి అప్పు కట్టినాం మొన్న ఎందుకంటే ఎట్లు ఉండాలని అట్లు ఉండాలని కొన్న వేసుకొని తిరుగుతున్నాం మేము అట్లా జహూర బేగం కొరుట్లా మారా మీరా నాం జహూరా బేగం కురుట్ల కురుట్లాహమారా ఆరు యూపీఎస్ కాగజీపూర హై స్కూల్ నాతిహెం ప్రైమరీ స్కూల్ और हमक तनख्वाह महीने महीने को नहीं आ रही और तीन हज़ार तनख्वाह बोल के बोले हजार एक बार आ रही दो हज़ार एक बार आ रही और दस हज़ार तनख्वाह करते बोल के बोले सर कांग्रेस कंग, की हुकूमत आई तो तनख्वाह बढ़ाते बोल के बोले तनख्वाह भी नहीं बढ़ाए फिर हम बाई कर करके उधर से उधर से पका रहे बच्चों को हमारे बच्चे भी वही स्कूल में पढ़ते हमारे बच्चे जैसा कि वो बच्चों को हम लोग वैसे चाह के पका के दे रहे और जैसे अंडे भी हमें गवर्नमेंट से आना आशा वर्क को आंगनबाड़ी वालों को कैसा देते कि हम आपको अंडे वैसे भी जा देना और हम लोग बाकी करके फिर पका रहे और कहाँ पर भी और असम में भी, भी हमारा नाम नहीं निकल रहा आंगनबाड़ी वाला को तनख्वाह बढ़ाते बोल के बोल रहे फिर ये वालों को तो कुछ भी नहीं बोल रहे जिक्री नहीं, नहीं कर रहे हमारा तो नाम इस नहीं है कहीं भी और हमारे भी दस हजार तनख्वाह करना अंडे भी वहाँ से भिजाना हमारे को और महीने महीने को तनख्वाह दे देना और पकवान के पैसे भी महीने महीने को पेंटिंग बिल नहीं रखना बच्चों के पैसे भी बढ़ाना अंडा सात रुपए है सात रुपये में अंडा हम दे रहे तो हम आपको आ, आ रहा है कितना पाँच रुपए आ रहा है वहाँ पर दो, दो रुपये हम लॉस हो रहे और हफ्ते में तीन बार अंडे दे रहे आ, जुम्मा और पीर चाहुआ अंडे दे रहे लाश हम लोग अंडे दिन से दिन हम लोग लाश हो रहे क्यों बोलते अब बाईस साल से पकवान कर रहे बोल के हम लोग नहीं छोड़ रहे स्कूल के बोलते गवर्नमेंट का है ना बोल के आज निकल फायदा होता है हम आपको बोल के सोच के हम लोग पका रहे हम लोग इसमें लॉस हो रहे और सर रेवंत रेड्डी सर हमारे को दस हजार तनख्वाह बढ़ाना और महीने महीने हमारे बिल डाल देना बच्चों के पैसे बढ़ाना और हमारा भी तुम थोड़ा बहुत ख्याल करना